హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను చూడండి. మనకి గాజులు తీసుకొస్తూ ఉంటాం కదా, గాజులు తీసుకొచ్చినప్పుడు ఇట్లే పగిలిపోతూ ఉంటాయి ఇవి. ఇట్లా పగిలిపోకూడదంటే చూడండి, అన్నీ మట్టి గాజులు ఇట్లా పెట్టేస్తూ ఉంటే చల్లు అట్లే పగిలిపోతూ ఉంటాయి చేతిలో. అట్లా పగిలిపోకూడదంటే మనము ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసేలా, డీప్ ఫ్రిడ్జ్లో ఒక రోజంతా పెట్టేసి ఇస్తే ఇవి బాగా గట్టి పడతాయి. లేదంటే మనం ఊరికనే ఇట్లా వేసుకుంటే వంతకు అవి పగిలిపోతూ ఉంటాయి. అట్లా పగిలిపోకూడదంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి వేసుకుంటే పగిలిపోకుండా ఉంటాయి. ఇలా ట్రై చేసేయండి మీరు కూడా. ఇంకా వచ్చేసి ఇట్లాంటివి పోచులు ఉంటాయి కదా, లిక్విడ్ వాషింగ్ మిషన్ లిక్విడ్ పోచులు, ఇవి పడేయకోకుండా మనకి బాగా యూజ్ అవుతాయి చూడండి. ఖాళీ అయిపోయింది దాన్ని నీట్గా కడిగేసి పక్కన చల్లేసి తర్వాత నీళ్ళు పోసి పెట్టేసేయాలి. దీంట్లోకి ఇట్లా నీళ్ళు నిండుగా పోసేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇది ఐస్ గడ్డ అయిపోతుంది. ఇది మనకి ఎక్కడైనా నొప్పులున్నా దెబ్బ తగిలినా ఇవి ఇట్లా కాపాడుమిచ్చుకోనికి చాలా బాగుంటుంది చూడండి. ఇట్లా చేస్తే మనము ఐస్ డైరెక్ట్గా పెట్టుకోలేము కదా, చాలా చల్లగా ఉంటుంది. ఇట్లా పెట్టుకొనేస్తే ఇట్లాంటి పోచులు పడేయకోకుండా ఇట్లా ఐస్ అయిపోతుంది. దీంట్లో నీళ్ళు వేసి పెట్టేస్తే అప్పుడైతే ఇలా పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి వర్షాకాలం వచ్చేసింది కదా, దగ్గు జలుబు అంతా వచ్చేస్తూ ఉంటుంది. మనము హాస్పిటల్కి వెళ్ళుకోకుండా ట్యాబ్లెట్ వేసుకోకుండా ఇంట్లోనే ఇది మనము తగ్గించుకొనవచ్చు. తమలపాకు తీసేసుకొనేసి నీట్గా కడుక్కొనాల, దాంట్లోకి 2-3 మిరియాలు వేసుకొనాల, ఒక వెల్లుల్లిపాయ వేసుకొనాల. వేసేసుకొనేసి ఇట్లా బాగా చుట్టేసుకొనేసి మనము ఇది దౌడలో పెట్టుకొనేసి పండ్ల కింద నమలకుండా దీని రసం కొద్ది కొద్దిగానే మనము నుంగుతూ ఉంటే మనకి జలుబు దగ్గు అనేది తగ్గిపోతుంది, ట్యాబ్లెట్స్ అవసరం లేదు. ఇంకా వచ్చేసి ఇవి అగరబత్తులు వెలిగిస్తూ ఉంటాం కదా దేవుడి గదిలో, ఇది ఓపెన్ చేసేసి పెట్టేస్తూ ఉంటాము. ఇది ఓపెన్ చేస్తే దీని స్మెల్ అంతా వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లా పోకూడదంటే మనము మామూలు పూజా గదిలో ఆయిల్ can ఉంటాయి కదా, ఆయిల్ వాడుతూ ఉంటాము, అవి ఖాళీ అయిపోయి ఉంటాయి. ఆ డబ్బాలో అయితే చూడండి, ఆయిల్ డబ్బాలో దీంట్లోకైతే వేసి పెట్టేస్తే మనకి స్మెల్ అనేది పోకుండా ఉంటాయి. మనము కొత్తగా తెచ్చినప్పుడు ఎట్లా ఉంటాయో మనము వెలిగించేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. ఇలా ట్రై చేసి పెట్టేసేయండి. దీని నిండుగా ఒక పాకెట్ అనేది పట్టేస్తుంది. దీంట్లో వేసేసి మనము దేవుని గదిలో అయితే పెట్టుకోవచ్చు. వెలిగించినప్పుడంతా ఇట్లా తీసేసుకోవచ్చు చూడండి, స్మెల్ బయటకు పోకోకుండా మంచి స్మెల్ సువాసన అట్లే ఉంటుంది. ఇంకా పసుపు సంవత్సరాల కొద్దీ కూడా మనకి టేస్ట్ మారకుండా, కలర్ మారకుండా, పులుగు పట్టుకోకుండా ఇది ఎట్లే ఉండాలంటే పసుపు తీసుకొని వచ్చేసి ఆడిచ్చేస్తూ ఉంటాం కదా కొంతమంది చాలా పసుపులు, అవి అట్లంతా కాకోకుండా ఉండాలంటే మిరియాలు వేసేసి మిక్స్ చేసి పెట్టేసి మనము సంవత్సరాల కొద్దీ కూడా అట్లే ఉండేస్తుంది, గూడులు రాకుండా, పురుగు రాకుండా, కలర్ చేంజ్ కాకుండా, టేస్ట్ మారకుండా. ఇంకా వచ్చేసి చూడండి, ఇన్స్టెంట్ నగలు ఉంటాయి కదా, ఇవి చెవులకి పెట్టుకొని వేస్తూ ఉంటాం కదా కమ్ములు. ఇవి వచ్చేసి మనకి కొంతమందికి చెవులు నవ్వుతూ ఉంటాయి, గాయాలు అయిపోతూ ఉంటాయి కదా. అట్లా కాకూడదంటే చూడండి, వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, ఈ వెల్లుల్లిపాయలకి తీసుకొనేసేసి మనము రెడీ అయ్యేదాకా దీంట్లో ఇట్లా గుచ్చేస్తే దీని రసము అనేది మనకి ఈ కమ్ములకైతే మనం పెట్టుకున్నా కూడా మనకు గాయాలు కాకోకుండా ఉంటాయి. ఇట్లా చేస్తున్నామంటే చూడండి, ఈ వెల్లుల్లి రసం తగిలితే మనకు చెవులు గాయం కాకుండా, చెవులు నవ్వు కాకుండా ఉంటాయి. ఇంకా బయటకు ఎక్కడన్నా వెళ్తూ ఉంటాం మనము, సోప్ తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, కొత్త సోపు. ఇది మామూలుగా మనము వాడేటప్పుడైతే స్నానానికి, లేదంటే ఫేస్ వాష్ చేసుకునేకి, లేదంటే మనము వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అట్లంతా చేతులు హ్యాండ్ వాష్ చేసుకోవాలా అట్లా అంటే ఈ సోపు వాడుకోవాలంటే అంతా కరిగిపోతూ ఉంటుంది కదా, తేమ అయిపోతూ ఉంటుంది. అందుకోసమే ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసుకునేసి మనము ఇట్లాంటి చిన్నది ఒక బాక్స్లోకి వేసేసుకొనేసి చూడండి, మనము ఫుడ్ తినాలన్నప్పుడైనా లేదంటే వాష్రూమ్ వెళ్ళినప్పుడు లేదంటే ఫేస్ వాష్ చేసుకొనాలన్నప్పుడు ఒక ముక్క తీసుకొనేసి ఇట్లా మనం చేసుకున్నామంటే చూడండి ఎంత బాగుంటుంది కదా. లేదంటే ఒక్కొక్క సోపే తీసుకొని పోతే మనము అంత వేస్ట్ అయిపోతుంది, ఊరికనే అక్కడ ఇక్కడ మర్చిపోతూ ఉంటాము, లేదంటే ఎంత తేమ తేమ అయిపోయేసి గలీజ్గా అయిపోతూ ఉంటుంది. ఇట్లా ఒక ముక్క తీసేసుకునేసి ఇట్లా చేతులు కూడా హ్యాండ్ వాష్ చేసుకునేకైనా వాష్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకునేకి తర్వాత మనము ఫేస్ వాష్కి అంత చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేసేయండి. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొనేసేసి మనం ఎక్కడికి వెళ్ళినప్పుడైనాను ఇలా పెట్టుకొనేస్తే చాలా బాగుంటుంది. ఇంకా పేస్ట్ అయిపోయిందని చెప్పేసి పిల్లలు పడేస్తూ ఉంటారు, దీంట్లో చాలా పేస్ట్ అయితే ఉంటుంది చూడండి. ఇది అయిపోయిందని చెప్పేసి పక్కన పెట్టేస్తున్నారు. ఇట్లా ఒక చాకు తీసేసుకునేసి దీన్ని రివర్స్లో అంతా ఒక దగ్గరికి ఇట్లంతా నొక్కేస్తే మనము చూసారు కదా పేస్ట్ చాలా ఉంటుంది దీంట్లో. ఇంకా మనము ఒక 4-5 రోజులు కూడా మనము యూజ్ చేసేసుకోవచ్చు ఈ పేస్టు. ఊరికనే పిల్లలు పడేస్తూ ఉంటారు, అయిపోయింది కొత్త పేస్ట్ కావాలని చెప్పేసి. ఇట్లా ట్రై చేసేస్తే మనము చాకు తీసుకొనేసి అంతా ఒక దగ్గరికి ఇట్లా అంతా మనము చూడండి నొక్కేస్తే ఇది వచ్చేసింది. ఇట్లా చుట్టేసిన తర్వాత చూడండి ఎంత వచ్చేసిందో చూసారు కదా. ఊరికే వేస్ట్గా పడేస్తే వేస్ట్ అని చెప్పేసి వెళ్ళిపోతా ఉండే, లేదని చెప్పి ఇంకా ఇట్లా బట్టలకేసి క్లిప్ తీసేసుకొనేసి దీనికి వెనకాల పెట్టేసి అయిపోయేదాకా కూడా వాడేసుకోవచ్చు మనము. చూస్తారు కదా ఇట్లా. ఇంకా వెల్లుల్లి కట్ చేస్తూ ఉంటాం మనము. వెల్లుల్లి కట్ చేసేటప్పుడు మనం చాలా వెల్లుల్లి అయితే కట్ చేస్తూ ఉంటాము, చేతులు అయితే స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి మనకి. అలాంటప్పుడు మనము సోపు లేదంటే డెటాలు అట్లంతా వేసుకొని క్లీన్ చేసుకున్నా కూడా చేతులు అయితే స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి ఇవి. అట్లా పెట్టేస్తే అట్లా రాకూడదంటే చూడండి కొద్దిగా తేమ చేసుకొనేసి చెయ్య దాంట్లో టీ పొడి వేసేసుకొనేసి మనము నీట్గా అయితే ఇట్లంతా కడిగేసుకొనొచ్చు. స్మెల్ రాకోకుండా చాలా బాగుంటాయి. మనకి ఏమైనా మురికి డస్ట్ అట్లంతా ఉన్నా కూడాను నీట్గా ఉంటుంది చేతులు. చూడండి ఎంత బాగా అయితే అయిపోతుందో కదా. ఇట్లా టీ పొడితో ఇట్లా చేతులు క్లీన్ చేసుకోవచ్చు ఉల్లిపాయలు వలిసప్పుడు, ఉల్లిపాయ వెల్లుల్లి ఎంతనా. ఇంకా వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్ ఉంటాయి కదా హాఫ్ లీటర్వి, ఇవి తీసుకొనేసేసి మనము పైన పేపర్ పీకేసేలా, పీకేసిన తర్వాత ఒక చాకు ఈటు పెట్టుకొనేసేసి పైన నుంచి చూడండి ఇట్లా కట్ చేసుకున్నాను సెంటర్కి కట్ చేసేస్తే మనము ఇదంతానా మనకి బాగా యూజ్ అవుతుంది చూడండి. వాటర్ బాటిల్ ఇట్లా పడేయకుండా ఎక్కడికైనా ఊరు వెళ్తా ఉంటాం కదా, అప్పుడైతే మనము పేస్ట్లు మనకి బ్రష్లు తర్వాత ఏటివైనా క్రీములు పెట్టుకుంటా ఉంటాం కదా, ఫేస్ వాష్ క్రీములు అట్లంతానా, ఇవైతే మాయిశ్చరైజర్లు అట్లంతా ఉంటాయి కదా, ఇట్లా ట్యూబులు ఇవి వచ్చేసి ఇట్లా వాటర్ బాటిల్లోకి వేసేసుకొనేసి మనం పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్లోకి వేసేసుకొని ఫంక్షన్లకి అట్లంతా తీసుకొని పోవచ్చు. చూసారు కదా బ్రష్ పేస్ట్ అన్నీ కూడా ఇట్లా పెట్టేసుకొనేసి మనము పోవచ్చు.
ఇట్లా మనకి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొనేసి ఎక్కడ పడేయకోకుండా అన్నీ ఒకే దగ్గరే ఉంటాయి. బ్యాగ్లో అయితే అక్కడ ఇక్కడ వేసేసి పక్కన మర్చిపోతూ ఉంటాము. అట్లా కాకుండా దీంట్లో అయితే ఇట్లా పెట్టేసుకొనవచ్చు. అన్నీ వేసేసి మూత పెట్టేసి బ్యాంక్లో పెట్టుకొనేసి పోవచ్చు ఫంక్షన్లకి అట్లంతానా, ఊరికి వెళ్ళినప్పుడు ఫంక్షన్లకి అంతానా. చూడండి ఎంత ఈజీగా ఉంటుందో. లేదంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా అక్కడ ఇక్కడ అంతా మిక్స్ అయిపోతూ ఉంటాయి బట్టలు అంతా పెట్టేసుకొనేస్తే. ఇట్లయితే నీట్గా ఉంటుంది. ఇంకా మనము కొంతమంది ముద్ద చేస్తూ ఉంటారు కదా రాగి సంగటి, కొంతమందికి అయితే రాదు, చేసినప్పుడు మెత్తగా అంత పిసిపిస అని మెత్తగా చేస్తూ ఉంటారు. అట్లా కాకూడదంటే చూడండి, బియ్యం ఉడికించుకొనేసి బియ్యం ఉడికిన తర్వాత మనము పిండి పోసేయాలి. పిండి పోసేసి ఇది అట్లే వెంటనే మనము ఇట్లా కట్టి పెట్టేసి అంతా మిక్స్ చేయకూడదు. ఇట్లా మిక్స్ చేసి అంత మెత్తగా చేతికి మెత్తుకొనేస్తుంది, తినేకి అస్సలు బాగుండదు. ఇట్లా కొద్దిసేపు ప్లేట్ మూసేసి దానిపైన పిండి పోసినాం కదా, పిండి పైన పొంగు రావాల మనకి. చూడండి ఇట్లా పొంగు వచ్చేస్తే బాగా నీట్గా ఉంటుంది. రాగి సంగటి చేస్తే చేతికి మెత్తుకోదు, తినే కానీ సూపర్గా ఉంటుంది. కొద్దిసేపుకే ఉడికిపోతుంది. మనం పిండి పోసిన వెంటనే ఇట్లా అంతా మిక్స్ చేసేసి పెట్టేస్తే అంతా మెత్తుకొని పోతూ ఉంటుంది. కొంతమందికి రాగి సంగటి అస్సలు రాదని చెప్తూ ఉంటారు, ఎట్లా చేసినా కూడా మెత్తగా వస్తుందని. ఇట్లా చేస్తే ఎవరైనా కూడా చాలా బాగుంటుంది రాగి సంగటి. ఇట్లా చేసేసేయండి. పిండి పోసి కొద్దిసేపు ప్లేట్ మూసి పిండి పైన పొంగొచ్చిన తర్వాత ఇట్లా చేయొచ్చు. చూడండి చాలా బాగుంది. ఇంకా కారం పిండి మనము పోసేసుకుంటాము. ఇది కారం పిండి పోసిన తర్వాత ఓపెన్ పెట్టేసి అంతా గూడ్లు వచ్చేస్తుంది, పురుగు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇట్లా పురుగు వచ్చేస్తుంది. ఇట్లా రాకూడదంటే మనం ఓపెన్గా పెట్టేస్తే గాలి దూరితే అంతా గూడ్లు పడుతుంది కదా. అట్లా రాకూడదంటే చాకు హీట్ చేసుకొనేసి దీంట్లో మనం ఎక్కడైతే కట్ చేసినామో అక్కడైతే దీనికైతే హీట్తో కొద్దిగా ఇట్లా అనేస్తే అంత ప్యాక్ అయిపోతుంది. చూడండి అంతా బాగా ప్యాక్ అయిపోయింది ఇదంతానా. చూసారు కదా, ఇట్లా దీన్ని అయితే ఇట్లా చూసారు కదా, ఇట్లా అంత రాలుపునా కూడా రాలుతూ ఉండలేదు కారం పిండి. ఇది ప్యాకెట్ ఇదైపోయింది. ఇంకా కారం పిండి పోసేసుకుంటాం కదా దీంట్లోకి, డబ్బాలోకి పోసేసి ఉంటాం మనము. ఎక్కువ ఎక్కువ పురుగు వచ్చేసి గూడ్లు వచ్చేస్తూ ఉంటుంది వెంటనే మనకి నల్లగా పురుగు వస్తుంది. అట్లా రాకూడదంటే నైస్ ఉప్పు తీసేసుకొనేసి దీంట్లో ఒక సాల్ట్ ఉంటుంది కదా నైస్ది, అది తీసేసుకొనేసి కొద్దిగా వేసి అంతా మిక్స్ చేసి పెట్టేసేస్తే మనము ఎన్ని రోజులైనా కూడా గూడ్లు పట్టుకోకుండా పురుగు పట్టుకోకుండా చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేసేయండి. మూత పెట్టేసి పెట్టేసేయండి. ఎన్ని కేజీలు ఆడించినా కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా వచ్చేసి చూడండి, ఇది వెల్లుల్లి అప్పుడే ఉల్లిపాయ ఇది కట్ చేసిండేది, తర్వాత కూడా వచ్చింది ఇది. కందిపప్పు ఉడికిస్తూ ఉంటాం కదా, ఎంతసేపు అయినా ఉడకకుండా ఉంటాయి. కొన్ని కందిపప్పు వచ్చేసి ఎంతసేపు అయినా ఉడికలేదు, అట్లే ఉండేస్తూ ఉంటాయి. మనం కుక్కర్లో పెట్టుకోకుండా ఇట్లా ఉడకపెడతా ఉంటాం కదా. ఇవి తొందరగా ఉడకాలంటే చూడండి మంచు నూనె ఉంటుంది కదా, ఈ మంచు నూనె తీసేసుకొనేసి దాంట్లో కొద్దిగా వేసేసి మనము మిక్స్ చేసి పెట్టేస్తే చాలా బాగా బాగా ఉడికిపోతుంది మెత్తగా కందిపప్పు అంతానా. ఇట్లా అయితే ట్రై చేసేయండి మీరు కూడా అంతే. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో చూసేసి ఊరికే అయిపోతా అంటారు, ఒక లైక్ అనేది ఇచ్చుకోండి. ఇంకా పల్లకాయల కాలం కదా, ఇప్పుడైతే పల్లకాయలు తీసుకొని వచ్చేసి మనము కొంతమంది అయితే ఇది అట్లే చేసేస్తా అంటారు, అట్లా చేయకూడదు, టేస్ట్ బాగుండేది ఇది.
ఇట్లా పైన అంతా పొట్టు వస్తుంది కదా, ఈ పొట్టు అంతా కూడా ఇట్లా తీసేసేయాల మనము. ఇట్లా పొట్టు తీసిన తర్వాత చూసారు కదా ఎంత వచ్చేస్తుందో దీంట్లో. మనకి టేస్ట్ బాగుండాలంటే ఇట్లా పైన అంతా పొట్టు అంతా ఒక చాకు తీసేసుకొనేసి ఇట్లంతా జీవితే పైన చాకు ఇట్లా ఆడిస్తే దానిపైన ఉండే పొట్టు అంతా వచ్చేస్తుంది, అంతా స్కిన్ స్కిన్ లాగాన. ఇది తర్వాత అంత నీట్గా కడుక్కొనేసేసి ఇది ముక్కలు ముక్కలు ఇట్లా కట్ చేసుకునేసేయాల. మేమైతే మసాలా కూర కర్రీలో అట్లంతా చేస్తుంటాం. ఇదైతే మసాలా కూరకి కట్ చేసుకుంటాను నేను, చాలా బాగుంటుంది మసాలా కూర అంటే. ఇది ఇట్లా చేసేస్తాం. పైన పొట్టు తీసేసిన తర్వాత ముక్కలు కట్ చేసుకునేసి ఇది బాగా మంచి టేస్ట్ ఉండాలంటే మసాలా కూరకి బాండ్లీలో వేసేసి దీన్ని.